శ్రీ గురుభ్యో నమః. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA. ఏదైనా మంత్రగ్రహణం చేసిన తర్వాత గురువుగారు చెప్తారు, ఈ మంత్రాన్ని సాధన చేయడానికి ఫలానా ప్రదేశానికి వెళ్ళి చక్కగా ఒక ఆసనం వేసుకుని కూర్చుని జపం చేయండి. ప్రతి మంత్రం ఇలాగే ఉంటుంది. ఒక మంత్రం భిన్నంగా ఉంటుంది. నడుస్తూ జపం చేయాలి. ఇప్పటికే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది. ఇది ప్రకృతితో మమేకం అయ్యేటువంటి ప్రక్రియ. నడవడం అంటే ఏదో రహదారులో నడుస్తూ జపం చేయడం కాదు. అరణ్యాలలో లేదా ప్రకృతిలో నడుస్తూ ప్రకృతిని ఆస్వాదిస్తూ జపం చేసేటువంటి విధానం మహావిద్యా కల్పంలో చెప్పబడింది. ఇది మహావిద్యే. అందుచేతనే వనదుర్గను మహావిద్య అని చెప్తారు. వనదుర్గ అంటే ప్రకృతి. కొన్ని ప్రాంతాలలో ఈ అమ్మవారిని అక్కడ గిరిజనులు గిరిజన దేవత కింద పూజిస్తూ ఉంటారు. శాక్తేయ సంప్రదాయంలో వనదుర్గ అంటే మహావిద్య. దశ మహావిద్యలు మహావిద్యలుగా ఉత్పన్నం అవ్వడానికి పూర్వం నుంచి వనదుర్గ అనేటువంటి ప్రధానమైన మహావిద్య కీర్తించబడింది. చండీలో సప్తశతి అని చెప్తారు, ఏడు వందల శ్లోకాలు ఉంటాయి. వనదుర్గలో పంచశతి అంటే ఐదు వందల శ్లోకాలు ఉంటాయి. ఈ శ్లోకాలు కూడా ప్రయోగ విధులను పోలి ఉంటాయి, ప్రయోగ విధులకు సహకరిస్తాయి. ఆ మహావిద్యని ఎవరైతే సూత్రంలో చెప్పిన విధంగా అంటే క్రమంలో చెప్పిన విధంగా ఆరాధన చేస్తారో కనీసంగా మూడు వర్షాలు దాటిన తర్వాత రెండు తరాలను కాపాడేటువంటి శుభాశీస్సులు తల్లి కలగజేస్తుంది. అంటే వనదుర్గ అనేటువంటి మహావిద్యా క్రమం కనీసంగా మూడు సంవత్సరాలు దాటి చేయాలి. అలా చేసిన వాళ్ళకి మాత్రమే ఆ పటుత్వం అనేది ప్రాప్తిస్తుంది. చాలా గొప్ప విద్యారాజం మహావిద్య వనదుర్గేశ్వరి. అరణ్యేశ్వరుడు ఋషి కింద ఉంటాడు. అందుచేతనే చాలామంది అరణ్యాలలో ఉన్నటువంటి వారు, అరణ్యాలలో సంచరించేటువంటి వారు ప్రత్యేకంగా ఈ మంత్రాన్ని ఎంచుకుని అరణ్యానికి వెళ్ళి సాధన చేసేవారు కూడా ఉంటారు. ఎందుకంటే మనిషి సంచరించే ప్రదేశంలో ఆ ఆరా చాలా బలహీన పడిపోతుంది. అలాంటి ప్రదేశాల్లో చాలా జపాలు మనం నిర్వర్తిస్తూ ఉంటాం, కానీ పూర్తి స్థాయిలో మనం ఫలితాలు ఆస్వాదించలేము. వనదుర్గేశ్వరి ప్రకృతి దేవత, వనదేవత అన్నమాట. అందుచేతను మనుష్య సంచారం తక్కువగా ఉండేటువంటి అరణ్యాలలో అలా సంచరిస్తూ జపం చేసుకోమని చెప్తాడు. కూర్చుని చేయక్కర్లేదు ఆ జపం, నడుస్తూ చేసుకోవచ్చు. ఈ విద్యను ఎవరైతే సంపూర్ణంగా శ్రద్ధగా సాధన చేస్తారో కొన్ని తరాలు సుఖిస్తాయి. ప్రశ్నాభాగంలో కూడా ఈ విద్యాకల్పం ఉంది. ఈ ఐదు వందల శ్లోకాలు ఏవైతే ఉన్నాయో ఈ శ్లోకాలలో అనేకమైనటువంటి కామ్య ప్రయోగాలు ఉన్నాయి. ఈ ప్రయోగాలన్నీ కూడా మనిషి ఇహంలో ధర్మబద్ధమైన వాంఛలు తీర్చుకోవడానికి సహకరిస్తాయి. అందుచేతనే వనదుర్గను మహావిద్య అన్నారు.
దశమహావిద్యలు చెప్పుకునే ఉద్దేశం ఉన్నా అవి చెప్పుకున్న తర్వాతైనా లలితా మహా త్రిపుర సుందరికి సంబంధించిన పంచదశి మంత్రం చెప్పుకునే లోపులో వనదుర్గా మంత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఇది చెప్పుకోకుండా పంచదశి షోడశి చెప్పుకున్నా అది వృధా అవుతుంది. ఎందుకంటే చాలా ఉత్తమమైనటువంటి ఘట్టం శ్రీక్రమంలో వనదుర్గా సాధన. ఈ సాధన చేయలేనివాడు ఆ తత్వాన్ని తెలుసుకోలేడు. ప్రకృతితో ఎలా మమేకం అవ్వాలో తెలియచేస్తుంది. మీరు చాలా చోట్ల గమనించే ఉంటారు ప్రకృతిని సైతం నియంత్రించేటువంటి విద్యల గురించి. వీళ్ళు చేసే విద్యల్లో ప్రధానమైన విద్య కూడా వనదుర్గేశ్వరి. ఆవిడ అనుగ్రహం ఉంటే తప్ప ప్రకృతి ఎప్పుడూ కూడా సహకరించదు. ప్రకృతి ఎప్పటికీ కూడా లొంగదు వీళ్ళకి. అలా లొంగాలి అంటే ప్రకృతిని వీళ్ళకి తగ్గట్టుగా మార్చాలన్నా వనదుర్గా సాధన చేసేవారికి సాధ్యం అవుతుంది. కేవలం సాధన కాదు, తపస్సు చేసిన వాళ్ళకి మాత్రమే. కలిలో వనదుర్గ యొక్క సంపూర్ణమైన కృపాకటాక్షాలు పొందడం చాలా కష్టం. ఎందుకంటే మొట్టమొదటి నియమమే అరణ్యాల్లో చేసుకోమని, అంటే మనుష్య సంచారం తక్కువగా ఉండేటువంటి ప్రదేశాల్లో చేయమని, ఏ కల్మషం లేనటువంటి ప్రదేశంలో చేయమని. అప్పుడు ప్రకృతితో వీడు మమేకం అవుతాడు. తద్వారా అమ్మవారికి సంబంధించినటువంటి చైతన్య వలయంలోకి ఈ వ్యక్తి ప్రవేశించగలుగుతాడు. వాడి ఆరా కూడా చాలా బలంగా ఉంటుంది. మహావిద్యా క్రమాలకే తలమానికమైనటువంటి మహావిద్య వనదుర్గేశ్వరి. ఆవిడికి సంబంధించిన విధానాన్ని ఈరోజు తెలియజేస్తాను. ఇది సర్వులు చేసుకునేది కాదు, ఎవరైనా సరే ఈ మంత్రాన్ని చేసేయడానికి అధికారం అయితే ఉండదు. కానీ గ్రహించిన వాళ్ళలో చాలామంది న్యాసాల విషయంలో గొప్ప సంక్లిష్టమైన పరిస్థితిలో ఉంటున్నారు. అసలు ఈ అనేక రకాల న్యాసాలు ఉన్నాయి. నేను చెప్పుకున్న గురువు గారు ఒకటి చెప్పారు, మీరు ఒకటి చెప్పారు, ఇలా నేను ఏదో గ్రంథస్థమైన విషయాలు చూశాను, మహానుభావులు రాసిన గ్రంథాలు చూశాను, దాంట్లో ఒక రకంగా ఉంది. అసలు నేను చేస్తున్నటువంటి ఈ మంత్రానికి ఏ న్యాసం ఆపాదించుకోవాలనే సందేహంలో ఉన్న వాళ్ళకి ఈ వీడియో పూర్తిగా అంకితం అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఋషి ఛందస్సు అలాగే ధ్యాన శ్లోకం మూలమంత్రాన్ని కూడా తెలియజేస్తాను. ఎవరైతే వనదుర్గా మంత్రాన్ని చేస్తున్న వారు ఉన్నారో మీరు చేస్తున్న దాంట్లో ఏవైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉంటే సవరించుకోండి. అది కూడా ఎలాగా నేను చెప్పాను కాబట్టి సవరించుకోమని కాదు, మీ గురువుగారి యొక్క అనుమతి తీసుకోండి. గురువుగారు ఇది ప్రామాణికమైందేనా, ఇది నేను ఫలానా చోట విన్నాను, ఒకవేళ ఇది ప్రామాణికమైందైతే నేను దీన్ని ఇలా ఆచరించచ్చా అని తెలుసుకుని మీరు ఆచరించే ప్రయత్నం చేయండి. వనదుర్గా సాధన చేసినప్పుడు ఒకవేళ ప్రకృతిలో ఒక వ్యక్తి కూర్చుని కానీ నడుస్తూ కానీ జపం చేస్తున్నప్పుడు లమిత్యాది పంచోపచార పూజ ప్రకృతికి చేయమన్నాడు. అలా ఎవరైతే ప్రకృతికి లమిత్యాది పంచోపచార పూజలు నిర్వహిస్తారో వారికి మాత్రమే వనదుర్గేశ్వరి యొక్క ఆశీస్సులు సంపూర్ణంగా లభిస్తాయి. ఇప్పుడు మంత్రవిధి తెలియజేస్తున్నాను. అస్య శ్రీ వనదుర్గేశ్వరి మహామంత్రస్య ఆరణ్యక ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ వనదుర్గేశ్వరీ దేవత ఓం బీజం స్వాహా శక్తి వనదుర్గా ప్రీత్యర్థం మమ వనదుర్గేశ్వరీ ప్రసాద సిద్ధ్యర్థం వనదుర్గాంబ మహామంత్ర జపే వినియోగ. నీళ్లు విడిచిపెట్టి ఈ అంగన్యాస కరన్యాసాలు మూలమంత్రానికి అనుసంధానంగానే ఉంటాయి. ఉత్తిష్ట పురుషి అంగుష్టాభ్యా నమః, కిం స్వపిషి తర్జనీభ్యా నమః. భయం మే సముపస్థితం మధ్యమాభ్యా నమః. యది శక్యమశక్యం వా అనామికాభ్యా నమః. తన్మే శమయ కనిష్ఠికాభ్యా నమః. భగవతి స్వాహ కరతలకరపృష్ఠాభ్యా నమః. హృదయాదిన్యాసాలు కూడా ఇలాగే ఉంటాయి. తర్వాత ధ్యాన శ్లోకం. సౌవర్ణాంబుజమధ్యగాం త్రినయనాం సౌదామినీ సన్నిభాం శంఖం చక్రవరాభయాని దధతో మిందోః కళాం బిభ్రతీం గ్రైవేయాంగదహారకుండలధరా మాఖండలాద్యైస్తుతాం ధ్యాయేత్ వింధ్యనివాసినీం శశిముఖీం పార్శ్వస్థ పంచాననాం. ఇది ధ్యాన శ్లోకం. దీని తర్వాత లమిత్యాది పంచోపచార పూజ ఆచరించాలి. లం పృథ్వీతత్వాత్మికాయే వనదుర్గేశ్వర్యే నమః. గంధం సమర్పయామి. గంధాన్ని నీళ్ళల్లో కలిపి ప్రకృతికి చిమ్మాలి. మనం అప్పటిదాకా దీపస్వరూపంగానో విగ్రహ స్వరూపంగానో చిత్రపటమో భావనో ఏదో చేశాం కదా. ఇక్కడ మనం కూర్చున్నటువంటి ప్రదేశం ఏదై ఉండాలంటే అది చాలా ప్రకృతితో కూడినటువంటిది. ప్రకృతిలో మనం కూర్చోవాలన్నమాట. ఆ సమర్పణ కూడా పాంచభౌతాత్మకమే. మనం పట్టుకెళ్ళి మొక్కకి పూజ చేయక్కర్లేదు, మన ముందుకే చేసేయడం అనమాట. ఇలా ఇలా గ్రహించు అని చెప్పేసి గంధం సమర్పయామి. ఆకాశతత్వాత్మికాగే దోసిట్లోకి పుష్పాలు తీసుకుని వనదుర్గేశ్వరి నమః పుష్పం సమర్పయామి. ఎం వాగతత్వాత్మికాగే ధూపమాఘ్రాపయామి. అంతటి ప్రదేశంలో కూడా దీపం వెలిగించేటువంటి అవకాశం ఉంటే కనుక చక్కగా దీపం వెలిగించి దీపస్వరూపంగా అప్పుడు వనదుర్గేశ్వరికి నమస్కారం చెయ్యాలి. వం అమృతతత్వాత్మికాగే కేవలం వనదుర్గేశ్వరికి పళ్ళు మాత్రమే నివేదన చెయ్యాలి. అవి కూడా ఏంటి, మనం ఏ ప్రదేశంలో అయితే ఆచరిస్తామో, అంటే మనం ఉన్న ప్రదేశం ఒకటి ఉంటుంది కదా, దానికి సంబంధించిన ఫలాలు నివేదన చేయాలి. మన ప్రదేశాల్లో ఏం పండుతాయో అటువంటి ఫలాలే నివేదన చేయాలి తప్ప చిత్ర విచిత్రమైన ఫలాలని పట్టుకొచ్చి నివేదన చేయక్కర్లేదు. మన ప్రదేశాలలో మనం చేసేటువంటి సమయంలో మనకి సీజనల్ ఫ్రూట్స్ అంటారు. ఆ సమయానికి మనకి లభించేటువంటి ఫలాలు ఏవైతే ఉంటాయో వాటిని నివేదన చేయమన్నారు. నివేదన చేసిన తర్వాత సం సర్వతత్వాత్మికాయే వనదుర్గేశ్వర్యే నమః సర్వోపచారార్థం ప్రార్థన నమస్కారాన్ని సమర్పయామి. చాలా వినమ్రంగా ప్రకృతికి నమస్కారం చేసి, ఇది ప్రభాత సమయం అంటే సుమారుగా ఆరు ఆరు ముప్పై ఆ సమయంలో సూర్యోదయం అనుకోండి, మళ్ళీ తెల్లవారుజాము అక్కర్లేదు, కానీ సూర్యోదయ సమయానికి ఈ విధులు చేసుకుని ప్రకృతి సౌందర్యాన్ని పరదేవతా స్వరూపంగా భావిస్తూ చిత్తశుద్ధుడై ఈ జపాన్ని నిర్వహించాలి. అలా ఎవరైతే ఈ జప విధులు నిర్వహిస్తారో వనదుర్గేశ్వరి కృపాకటాక్షం చేత కేవలం సంకల్ప సిద్ధి కాదు, కొన్ని తరాలు సుఖిస్తాయి. ఎందుకంటే ఇది చాలా కఠినమైనటువంటి విధి. ఇలాంటి విధులు కేవలం ఏదో కొద్దిపాటి భోగాన్ని అనుభవించడానికి పరిమితం చేయదు అమ్మవారు, కొన్ని తరాల పాటు సుఖించేటువంటి వరప్రసాదాన్ని కలగజేస్తుంది.
తత్కారణం చేత ఈ విధి ఎంతకాలం ఆచరించాలండి? ఒకవేళ ఇది ఆచరిస్తున్నప్పుడు అక్కడ బస చేయాలనే సందేహం రావచ్చు. అక్కర్లేదు. మండలాధికమైన రోజులు ఆచరించాలి. బస అటవీ ప్రాంతంలో చెయ్యక్కర్లేదు, వాళ్ళ గృహ సమీపంలో చేసుకోవచ్చు. ఇది కేవలం అటవీ ప్రాంతంలోకి వెళ్ళి చేయమని నేను చెప్పట్లేదు. ఏదైనా ప్రకృతితో మమేకమయ్యే ప్రదేశంలో చేసుకోమని చెప్తున్నాను. ఒక ప్రకృతి ప్రదేశం ఉంటుంది కదా, మనకి కొన్ని కొన్ని ప్రదేశాల్లో చక్కగా చుట్టూతర మొక్కలు ఉంటాయి, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది వాతావరణం. అలాంటి చోట్ల ఉదయ భాగంలో ఈ జపం చేయడం వల్ల వనదుర్గేశ్వరి తృప్తి చెంది కొన్ని తరాలు సుఖించేటువంటి వరప్రసాదాన్ని కలగజేస్తుంది. సం సర్వతత్వాత్మికాయే సర్వోపచార పూజార్థం ప్రార్థన నమస్కారం సమర్పయామి పూర్తయిపోయింది. మీ గురువు గారికి మంత్రోపదేశం చేసినటువంటి గురువు గారిని తలుచుకుని నమస్కారం చేసుకోండి. లేదు గురుత్రయం పూర్తయిందండి, నాకు పాదుకాంతం అయిపోయింది, నేను పాదుకాంత ముద్ర వేసేసి నేను ఆ గురుత్రయాన్ని ఉచ్చరిస్తానంటే చక్కగా గురుత్రయాన్ని చదువుకుని గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ మమ గురవే నమః అని చెప్పి గురువుగారికి నమస్కారం చేసుకుని మూలమంత్రాన్ని జపం చేయాలి. ఇప్పుడు మూలమంత్రాన్ని కూడా తెలియజేస్తున్నాను. ఒకవేళ మీరు గతంలో గ్రహించిన దాంట్లో చిన్న చిన్న పొరపాట్లైనా ఉంటే వాటిని సవరించుకుంటారనే ఉద్దేశం చేత మాత్రమే ఈ మూలమంత్రాన్ని ప్రకటించడం జరుగుతోంది. ఉపదేశం లేనటువంటి వారు దీన్ని ఈ రకంగా విని అభ్యాసం చేసే ప్రయత్నం మాత్రం చేయకండి. మీలాంటి వాళ్ళకి ఏవైతే చేస్తే బాగుంటుందో అటువంటి విధానాలు తప్పకుండా చెప్తాను. ఇప్పుడు మూలమంత్రాన్ని తెలియజేస్తాను. ఉత్తిష్ఠ పురుషి కిం స్వపిషి భయం మే సముపస్థితం యది శక్యమశక్యం వా తన్మే భగవతి శమయ శమయ స్వాహ. ఈ మూలమంత్రాన్ని మూడు ముహూర్తకాలాధికాలు చేయాలి. కనీసంగా ఒక ముహూర్తకాలం అంటే నలభై ఎనిమిది నిమిషాలు, ఒక గంట సేపు సుమారుగా, మూడు గంటల సుమారుగా ప్రతిరోజు ఉదయాన్నే నలభై రాత్రులు గడిచేదాకా చేయాలి. అది ఒక పురశ్చరణ కింద మీరు భావిస్తే కనుక అలాంటి పురశ్చరణలు మూడు చేయాలి. అలా మూడు పురశ్చరణలు చేసిన తర్వాత మాత్రమే వనదుర్గేశ్వరి యొక్క కృపాకటాక్షాలు మన మీద వర్షిస్తూ ఉంటాయి. అందుచేతనే ఇది చాలా పెద్ద విద్యా విధి. కొన్ని విద్యలు ఉంటాయి, అవి సులభంగానే ఉంటాయి. ఒక మండల రాత్రులు దాన్ని ఆచరిస్తే కనుక దాని నుంచి ఒక సత్ఫలితాన్ని పొందొచ్చు. తర్వాత దాన్ని మరలా చేయాలనేటువంటి ఆలోచన కలుగుతుంది కాబట్టి కొనసాగించవచ్చు. కానీ ఈ విద్య అలా కాదు. నలభై రాత్రులు గడిచేటప్పటికి ఒక పురశ్చరణ చేయాలి. పురశ్చరణ విధుల్లో జపం అయిన తర్వాత తర్పణము, హవనము, మార్జన, సమారాధన చేయాలి. తర్వాత మరలా ఓ ముహూర్తం చూసుకోవాలి, అప్పుడు ప్రారంభం చేయాలి. అలాగా మూడు సార్లు మూడు పురశ్చరణలు పూర్తి చేసిన తర్వాత మాత్రమే అమ్మవారి యొక్క కృప మన మీద వర్షించడం ప్రారంభం అవుతుంది. సంపూర్ణంగా వచ్చినట్టు కాదు, కేవలం ప్రారంభం అవుతుంది. కాబట్టి ఎవరైతే మహావిద్య వనదుర్గేశ్వరి యొక్క సాధన చేస్తున్నారో, నేను చెప్పిన విధానం ఏదైతే ఉందో ఇది సంపూర్ణంగా పూర్వులు చాలా గొప్పగా ఆచరించినటువంటి విధానం, ఇది ప్రమాణమైనటువంటిది. ఒకవేళ మీరు చేసే విధానంలో ఏమైనా మార్పు చేర్పులు ఉంటే మీ గురువు గారిని సంప్రదించి వారి ద్వారా తెలుసుకుని విధానం చేయొచ్చు. వనదుర్గేశ్వరి గురించి చాలామందికి తెలియదు. అందుచేతనే ఈ వీడియో ఎందుకు చేశానంటే దాంట్లో మంత్రం చెప్పడానికి కారణం ఏంటంటే, ఇది చదువుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు సక్రమంగా అంటే వాళ్ళు తెలుసుకున్న ఆ సమయంలో సరిగ్గా తెలుసుకోలేకపోయినా దానికి సంబంధించిన మంత్రంలో ఉన్నటువంటి పొరపాట్లు సరిదిద్దుకుంటారని, ఆ విధానాల్లో ఉన్న చిన్న చిన్న పొరపాట్లు సరిదిద్దుకుంటారని. ఇది ఇంకా బహిర్గతం చేయడానికి కారణం ఏమిటంటే కొంతమందిలో వనదుర్గకు సంబంధించినటువంటి సాధన చేయాలని తీవ్రంగా ఉంటుంది, దాన్ని ఎలా చేయాలో తెలియదు, అది సులభమేమో అనుకుంటారు. వనదుర్గా మంత్రం కానీ వనదుర్గా విధులు కానీ కల్పాలు కానీ సులభమైనవి కాదు. సర్వే జనా సుఖినో భవంతు. SIMHEE APARAJITA మహామంత్రాలయం. అహం KAMALANANDANADHA.